మక్కువ మండల ప్రజాశక్తి విలేకరిపై దాడిని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు. జర్నలిస్టులపై భౌతిక దాడులకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్. పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం ప్రజాశక్తి విలేకరిపై టీడీపీ నాయకులు భౌతిక దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మన్యం జిల్లా జర్నలిస్టు అసోసియేషన్ నాయకులు అన్నారు. ఈ మేరకు మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు.
పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ ప్రజాశక్తి విలేకరిపై టీడీపీ నాయకుడు దాడి చేసిన ఘటనను ఖండిస్తూ పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయ ఆవరణలో జర్నలిస్టు సంఘాల నేతృత్వంలో ఆందోళన చేపట్టారు. భావ ప్రకటనకు స్వేచ్ఛ లేదంటూ నినాదాలు చేశారు. ఎన్నికల కోడ్ను ఉల్లంఘించిన అధికారులు అన్న వార్త ప్రచురిస్తే తప్పేంటని ప్రశ్నించారు. ప్రజాశక్తి విలేకరిపై మక్కువ టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు దాడి చేయడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. జర్నలిస్టు సంఘాల నేతృత్వంలో కలెక్టర్ శ్యాంప్రసాద్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ దాడి జరిగిన వెంటనే పోలీసులు ఫిర్యాదు చేశారని, కానీ వారు ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. అదేవిధంగా మంత్రి గుమ్మడి సంధ్యారాణి తక్షణమే దాడి చేసిన వ్యక్తిపై పార్టీ పరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.